సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ జేపీ కాలనీలో ప్రచారం నిర్వహించారు. జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొల్కురి నర్సింహారెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, ఇప్పటివరకు అనేక మంది విద్యార్థులు నిరుద్యోగులు తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్య చేసుకున్నారని, ప్రస్తుతం అదే మాదిరిగా రైతులను నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారని విమర్శించారు. డీసీసీ కార్యదర్శి సామయ్య, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి బోయిన ప్రసాద్, పట్టణ కార్యదర్శి అబ్దుల్లా ఖాన్ పాషా తదితరులు భారీగా పాల్గొన్నారు.
నీ రాజకీయ మాటలు, రాజకీయ రెచ్చగొట్టేటటువంటి విధానాలతోటి ఈ తెలంగాణలో అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలకు నువ్వు కారకుడయ్యావు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక బడుగు బలహీన వర్గాలకు మెదక్ ఉన్నతమైనటువంటి ఒక పార్లమెంటు స్థానాన్ని ఒక బీసీ బిడ్డకిస్తే నువ్వు ఓర్వలేక అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ పైన మరొకసారి వ్యాఖ్యలు చేస్తే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన వ్యాఖ్యలు చేస్తే ఊరుకోం. ఖబర్దార్, ఖబర్దార్ హరీష్ రావు, ఖబర్దార్ హరీష్ రావు, రాజీనామా చేయాలి హరీష్ రావు, రాజీనామా చేయాలి హరీష్ రావు. జై కాంగ్రెస్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.